హలో అండి, ANITHA'S COOKING STYLEకి స్వాగతం. ఈరోజు స్పెషల్ anapakaya dhappalam. మన పెద్దలు మనకిచ్చిన మంచి రుచుల్లో ఈ anapakaya dhappalam ఒకటి. మనల్ని మీ స్పెషల్ ఏంటి అంటే ఏ చికెన్ బిర్యానీయో ఏ మటన్ బిర్యానీయో అంటాం. కానీ మన పెద్దలు స్పెషల్గా తినేవి ఇలాంటి రుచులే, మనలా కాదు. అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవారు. మనందరి కోసం ఈ anapakaya dhappalam ఎలా చేయాలో మా అమ్మగారిని అడిగి మరీ తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈ anapakaya dhappalam ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా టూ స్పూన్స్ నువ్వులు తీసుకున్నానండి. అలాగే వన్ స్పూను రైసు. ఇవి వాటర్లోని నానబెట్టుకోవాలి. మనం ప్రాసెస్ చేసేసరికి ఇవి నానుతాయి అన్నమాట. అందు అందుకని ముందుగా ఇవి నానబెట్టుకోవాలి. ఇవి నానడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. అలాగే చింతపండు కూడా ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. anapakaya ముక్కలు కూడా కట్ చేసుకున్నానండి. దప్పలం కాబట్టి పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ముందుగా మూకుడు పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఒక నార్మల్ సైజు రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, స్పైసెస్, అల్లము, ఎండుమిరపకాయలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపులు వేసేటప్పుడు మీకు చూపిస్తాను. మూకుడు హీట్ ఎక్కిందండి. ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు త్వరగా వేగిపోతాయి కదా, తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక లవంగా, ఒక ఏలక్కాయ, దాల్చిన చెక్క వేసేద్దాం. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం, కొద్దిగా గసగసాలు, ఉల్లిపాయలు, ఇవన్నీ బాగా వేగాలి. అప్పుడే అరోమా అయితే చాలా బాగుంది. ఎంత స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ వేపుకోవటం వల్ల అందుకేనేమో దప్పలం అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి ఈ మసాలా అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మిరియాలు వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఆ వేడి మీద మిరియాలు కూడా వేసేసాను, పర్వాలేదు. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి, మిక్సీ చేసేద్దామండి. ఇవి మెత్తగా మిక్సీ చేద్దాము. ఇందులోనే ఇందాక నానపెట్టుకున్న నువ్వులు, బియ్యం కూడా వేస్తున్నాను.
ఇవైతే వేపనవసరం లేదు, ఇలాగే మిక్సీ చేసుకుందాము. ఇది చూసారా, ఇలా పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఇందాక మనము స్పైసెస్ వేపుకున్నాం కదా, అందులోనే anapakaya ముక్కలు కూడా ఒక ఐదు నిమిషాలు వేపుకుందాము. కొద్దిగా తగినంత ఉప్పు వేసేద్దాము, కొద్దిగా పసుపు, కారం వేయనవసరం లేదు, మనం ఎండుమిరపకాయలు వేసి మిక్సీ చేసాం కదా, ఈ క్వాంటిటీకి ఆ మిరపకాయల కారం అయితే సరిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుందాము. పులుసు వే వేసిన తర్వాత మగ్గటానికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మసాలా చేసాం కదా, ఆ పేస్ట్ వేసేద్దాము. ఈ మసాలా పేస్ట్ని స్టోర్ చేసుకోవచ్చు. మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఎప్పుడైనా పది రోజులైనా పదిహేను రోజులైనా ఉంటుంది, ఏమీ కాదు. వేడివేడి అన్నంలో ఆయిల్ వేసుకొని ఈ పేస్ట్ మసాలా పేస్ట్ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మసాలా కలిపేసాం కదా, ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసేద్దాము. తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఇందాక మిక్సీ చేసాం కదా, అందులో నీళ్ళు వేసి కొద్దిగా వేసేస్తాను. బెల్లం కూడా సరిపోలేదు, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి, పది నిమిషాలు అయితే కూర అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మనకి మసాలా అంతా వే వేయించుకొని చేసుకున్నదే కాబట్టి బాగుంటుంది. ఇదిగో చూసారా, దగ్గరికి అయిపోయింది. పులుసులా కావాలన్నా ఉంచుకోవచ్చండి, ఇలాగైనా చేసుకోవచ్చు, చిక్కగా చేసుకోవచ్చు, కొద్దిగా పలచగా కూడా చేసుకోవచ్చు. దీనికి ఫైనల్గా తాలింపు అయితే వేస్తున్నాను. ముందు ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. మొదట కూడా పోపు వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేస్తే ఫైనల్గా స్మెల్ అనేది ఇంకా బాగుంటుంది, అరోమా, అందుకని ఇప్పుడే వేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేద్దాము.
మన పెద్దలు మనకిచ్చిన టేస్టీ anapakaya dhappalam అయితే రెడీ అయిపోయిందండి. చల్లబడిన తర్వాత ఇంకా బాగుంటుంది. కొన్ని కొన్ని వేడివేడిగా బాగుంటాయి, కొన్ని కొన్ని చల్లబడ్డాక బాగుంటాయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.